Hi guys, welcome back to our channel Andhra Mogudu Pellam vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. నేనైతే ఇప్పుడు ఒక హోల్సేల్ జ్యువెలరీ షాప్కి అయితే వచ్చాను. హోప్ ఈ వీడియో వచ్చేసి చాలా మందికి యూజ్ అవ్వచ్చండి. వీళ్ళ షాప్లో వచ్చేసి జ్యువెలరీ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. నేను కొన్ని కొన్ని మోడల్స్ కూడా మీకు చూపిస్తాను. సో ముందైతే ఓవరాల్గా చూపిస్తున్నాను. వీళ్ళ దగ్గర ఉన్న ఏ జ్యువెలరీ ఐటమ్ అయినా సరే హోల్సేల్ ప్రైస్లో దొరుకుతుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా కూడా డీటెయిల్స్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. 1 gram gold jewellery, antique jewellery, అలాగే సీజెడ్ స్టోన్స్, ఇంకా డిఫరెంట్ టైప్స్ అనమాట. ఏం కావాలన్నా సరే మనకి బడ్జెట్లో అయితే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. కొన్ని కొన్ని మోడల్స్ అయితే నేను వేసుకుని కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి, గుట్ట పూసలు ఇవి. ఇంకా మన ఇంట్లో ఎన్నో రకాల ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, వాటికి హెవీ జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర ఉంది. అండ్ అలాగే డైలీ వేర్ కూడా మనం సింపుల్ జ్యువెలరీని అయితే ఎక్కువ వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం, అది కూడా వీళ్ళ దగ్గర ఉందన్నమాట. ఇంకా వడ్డానాలు, హారాలు, నెక్లెస్లు, నల్లపూసలు. నల్లపూసల్లో కూడా మంచి కలెక్షన్ ఉంది. ఈ మధ్యన డిఫరెంట్ టైప్స్ నల్లపూసలు ట్రై చేయడం కూడా ఒక ట్రెండ్ కదా. సో అవి కూడా నేను షేర్ చేస్తాను నల్లపూసలు కూడా. ముందైతే నేను ఈ జ్యువెలరీ అయితే ట్రై చేశాను. కొంచెం శారీకి ఇది మ్యాచ్ అవుతున్నట్టుగా ఉంది కదా ఈ కలర్ అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. ఇది చాలా హెవీ ఉంది అండ్ మనకి ఫంక్షన్స్లో అది చాలా చాలా బాగుంటుంది. ఇంకా అదొకటి పెట్టుకుంటే ఇంకా హారాలు అవేమీ వేసుకోవాల్సిన పని కూడా ఉండదు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా ట్రై చేస్తున్నాను నేను ఇక్కడ. ఈ బుట్టాస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. హెవీ జుమ్కాస్ అన్నమాట. చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఎక్కువ హెవీగా పెట్టుకోవాలి అని చెప్పేసి. ఇలాంటివి కూడా చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ జుమ్కాస్ ఇది ఒక సెట్. అండ్ నాకు ప్రతిదాని పేర్లు పలకడం అది చెప్పడం తెలియకపోవచ్చు, ఎందుకంటే మనకు అంత ఐడియా ఉండదు కాబట్టి. కానీ వీళ్ళ దగ్గర రకరకాలు ఉన్నాయి, అది మాత్రం నేను చెప్పగలను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అయితే వీళ్ళు చాలా రకాలు మీకు షేర్ చేస్తారు, పిక్స్ షేర్ చేస్తారు. మీకు ఇందులో ఇప్పుడు వీడియోలో ఏమైనా నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించినా సరే మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇంకొకటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నాను కదా, సో రీసెలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వీళ్ళైతే హెల్ప్ చేస్తారనమాట. నో ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం బిజినెస్ కూడా చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర జ్యువెలరీ ఉంటుంది కదా, అది మీరు రీసేల్ చేసుకుని మీరు ఆ మనీ అనేది సంపాదించుకోవచ్చు. సో ఈ సెట్ కూడా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సెట్ కూడా బాగా నచ్చింది మాకు. సో వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైసెస్కి దొరుకుతాయి కాబట్టి మనము ఈజీగా వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. అండ్ సింగిల్ జ్యువెలరీ తీసుకున్నా అండ్ బల్క్లో తీసుకున్నా సరే మనకి మంచి అందుబాటు ప్రైజెస్లోనే ఇస్తారు. ఆల్రెడీ చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి నల్లపూసలు చూపిస్తున్నాను, చూద్దాం రండి. మనకి కొంచెం సింపుల్గా కావాలన్నా, మీడియం రేంజ్లో కావాలన్నా, మరీ హెవీగా కావాలన్నా సరే వీళ్ళ దగ్గర నల్లపూసలు కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి బాగా హెవీగా ఉండే నల్లపూసలు ఇప్పుడు నేను చూపిస్తున్నవి. ఇంతకంటే హెవీగా కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడైతే నేను ఒక 3-4 మోడల్స్ అక్కడ పెట్టుకుని అయితే మీకు చూపిస్తున్నాను. ఇది భలే అనిపించింది, వేసుకుని కూడా చూపిస్తాను, చూసేయండి.
సో మనకి ఇది లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారండి. ఇంకా పర్పుల్ కలర్స్ బీడ్స్ రావడంతో ఇంకా చాలా హైలైట్ అయింది లాకెట్ అనేది. సో చాలా హెవీగా ఉంటుంది ఇది కూడా. మనకి ఏమైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు అన్ని రకాలు మనం గోల్డే వేసుకోలేము. సో ఇలాంటివి మనం తీసుకుంటే ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు అయితే వేసుకోవచ్చు, మన ఇంట్రెస్ట్ ఉండాలి కానీ. సో నాకు ఇది కూడా పర్సనల్గా చాలా చాలా నచ్చింది. సో ఇదే కాకుండా మనకి షార్ట్ నల్లపూసలు కూడా ఉన్నాయి. లాంగ్ నల్లపూసల్లో నేనైతే ట్రై చేసి చూపిస్తున్నాను కదా, షార్ట్ కూడా చూపిస్తాను రండి. సో ఇది చాలా సింపుల్ ఉంటుంది, బట్ లాకెట్ కొంచెం హెవీ వస్తుంది అనమాట. దీని లుక్ అయితే చాలా బాగుంది. అండ్ మన శారీస్ అవి డైలీ వేర్ కానివ్వండి, ఎక్కడెక్కడికైనా చిన్న చిన్న అకేషన్స్కి బయటకు వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, మనకి కొంచెం సింపుల్గా ఉంటే బాగుంటుంది జ్యువెలరీ అనిపించినప్పుడు మనం ఇలాంటి సింగిల్ ట్రై చేయొచ్చు. అలాగే డబల్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను ఇక్కడ చేతిలో చూపిస్తుంది అయితే సింగిల్ లైన్. అండ్ బ్లాక్ బీడ్స్లోనే ఇగో డబల్ ట్రిపుల్ కూడా ఉన్నాయి. ఇదైతే ఇంకొక మోడల్ చూడండి, ఇది భలే ఉంది. సో ఇలాంటి మోడల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి బ్లాక్ బీడ్స్లో. మీకు ఇప్పుడు నేను చూపించే కలెక్షన్స్లో ఏమైనా కావాలి అనుకుంటే చెప్పాను కదా ఆల్రెడీ, స్క్రీన్ షాట్ తీసుకొని వీళ్ళ నెంబర్ నేను స్క్రీన్ పైన లేదంటే లాస్ట్లో డీటెయిల్స్ కూడా ఇస్తాను. అక్కడైతే మీరు వాళ్ళకి మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, మీ వీలుని బట్టి చేయండి. సో మీకు వీలైతే ఇంకా ఇమేజెస్ అవి సెండ్ చేయడం అనేది చేస్తారు. రీసేల్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా వీళ్ళని ఒకసారి అప్రోచ్ అయ్యి డీటెయిల్స్ కనుక్కోండి. సో అదండి, ఇక్కడ ఈ జుమ్కాస్ అయితే పెట్టి చూసుకుంటున్నాను. మనం నెక్కి ఏం పెట్టుకోకపోయినా సరే మంచి నిండుగా ఉన్నాయి పెట్టుకుంటే. ఇంకా వీళ్ళ దగ్గర క్రిస్టల్స్, బీడ్స్ రకరకాలు అనమాట. ఇంకా అన్ని రకాల జ్యువెలరీ ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇవి ఈ టైప్లో కూడా కొన్ని ఉన్నాయన్నమాట. బ్రాస్లెట్స్, బ్యాంగిల్స్ ఇవి కూడా ఉన్నాయి. సో నేను ఈ వీడియోలో షేర్ చేయగలిగినంత షేర్ చేశాను. ఇంకా మీకు ఏమైనా కావాలి, ఇంకా మోడల్స్ అవి మీకు ఏమైనా కావాలనుకుంటే వీళ్ళని అప్రోచ్ అయ్యి చూపించమంటే వాళ్ళైతే షేర్ చేస్తారు. బ్యాంగిల్స్లో అయితే ఇంకా రకరకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు భలే నచ్చాయి చూడండి. మనం ఫంక్షన్స్కి వాటికి వేసుకుంటే చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ కూడా. హెవీ లుక్ కూడా కనిపిస్తాయి. మధ్యలో ఏమైనా కలర్ బ్యాంగిల్స్తో పేరప్ చేస్తే ఇంకా ఇంకా మంచి లుక్ ఉంటాయి. అండ్ సింగిల్ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు, సింపుల్గా ఉంటాయి. తర్వాత ఇంకా బాగా సింపుల్గా ఉన్న నల్లపూసలు సెట్స్ కూడా ఉన్నాయి. సో డ్రెస్సెస్ మీదకి, సింపుల్ శారీ మీదకి, డైలీ వేర్గా వేసుకోవడానికి కూడా పనికొస్తాయి అన్నమాట. ఎవరైనా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఉంటే గనక ఇది సీతంపేట బేకరీ ఉంది కదండి, బేకరీ ఆపోజిట్ రోడ్లో వీళ్ళ షాప్ ఉంది. సో చూడండి, గాయత్రి కలెక్షన్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు యాడ్ చేస్తున్నాను నేను. అండ్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, వేరే ఊర్లో ఉన్నామన్నా సరే మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళు ఆల్ ప్లేసెస్కి కొరియర్ చేసేస్తారనమాట మీకు కావాల్సిన ఐటమ్స్ అనేవి. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి. ఓకేనా? Bye bye guys, see you in the next vlog. Take care. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.